హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 5:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా బుజ్జమ్మల దగ్గరికి ఈ రోజు వచ్చామాట. మన వీడియోలు మీకు చూపించా కదా. అయితే మా బుజ్జమ్మలకి ఇంకా ఏమైనా ఫ్రూట్స్ కానీ ఏమైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా తేవాలంటే ఇంకా వినకుండా పోయి తేవాలి. అంటే నేను పికిల్స్కి వినకుండా ఇప్పుడు వెళ్తే తీసుకొస్తాను అనమాట. ఎప్పుడో వారంకి ఒకసారో నెలకొకసారో మన పల్లెటూరులో ఇంకా ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఏ ఒకటి తీసుకురావాలని చెప్పేసి మా మరదల కోసం ఇంకా ఈరోజు నోరు తీపి చేయొచ్చు అని చెప్పేసి స్వీట్నెస్ పర్వాని ఏదో చేస్తూ ఉంటున్నారు తోడుకోళ్ళు ఇద్దరు కలిసి. అందుకని చెప్పేసి దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం తీసుకొచ్చాను.
ఏం మాట్లావు నువ్వు?
ఇంకా మా సార్ బాబు నన్ను వీడియో తీస్తున్నాడు. యూట్యూబ్ స్టార్లు మొదలయ్యారు ఇంకా చిన్నప్పటి నుంచే.
అదే
సరేనండి బుజ్జమ్మ, ఏంటిది అది?
ఈ పిల్ల పట్టుకుంటుంది ఎవరికి ఇవ్వకుండా.
చాలా హ్యాపీగా ఉన్నామండి.
ఇది పట్టుకో.
ఇంకా ఈ హ్యాపీనెస్లో ఒక కొంచెం వరకు తీపి చేసుకుందాం, సరేనా బుజ్జమ్మ?
పాలు పెట్టు.
ఇద్దరు త్వరగా కలిసి తొందర చేయండి మరి. పర్వానా లేకపోతే
పర్వాలేదు.
తొందర చేయండి మరి. అర లీటర్ తీసుకొచ్చాను, దానికి సంబంధించిన మొత్తం అండి. ఇద్దరు కలిసి పొయ్యి మీద ఏం చేస్తారు, గ్యాస్ మీద చేయండి.
గ్యాస్ మీద పంచదార తెచ్చా బాబు టీ కంట.
పంచదార తీసుకొచ్చాను, బెల్లం తీసుకొచ్చాను, సేమియాలు తీసుకొచ్చాను, కిస్మిస్లు, బాదం పప్పు మొత్తం తీసుకొచ్చాను.
కానీ గ్లాస్ ఒకటి గ్లాస్ లో పడతా పండి
పాలు కావాలంటారు.
పాలు తాగటానికి.
ఆ పాలు త్వరగా పరమాణం లేదా సేమియా పాయసం చేసి తొందరగా పిల్లలకి తాగుతారు.
ఏంది రొచ్చ? ఏది కొత్తది ఉంటే స్టీల్.
దీంట్లో ఒకసారి మేము ఆడకు పోయేటప్పుడు కొనిచ్చాం.
మన కిచెన్ రూపమే మారిపోయింది కదా బుజ్జమ్మ.
నిన్న అసలు ఎంత అడిగిందో వస్తే మొత్తం తడిపి గోళ్ళన్నీ మటాసులు.
ఏది తడిపారా? మన ఇంటికి వచ్చావు కదా, ఆ తాళ్ళు తీసుకొని మెక్కాయ కూడా వీడియో చూపి కొంతమంది ఏంది ఏడుతున్నారు.
అంటే అక్క ఎప్పుడు ఎడిటింగ్ చేస్తా అమ్మాయిని ఎత్తుకొని ఉంది, ఏడుస్తా ఉండి ఇంకంతే బయటకు వచ్చింది, చున్నీ లేదు. ఇంకో ఎమ్మటిని లోనకు పోయి తాళం ఇచ్చింది, అందుకని తీలా.
ఆహా, అందుకేనా తీయింది.
తెలియని వాళ్ళు ఏంటంటే మన ఇద్దరి మీద బడి ఏడుస్తున్నారు.
అదే మేము తీద్దామని ఇంక ఇప్పుడే ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం, మీరు వచ్చారు.
ఆహా, కొంతమంది నెగిటివ్ కామెంట్స్ మాట్లాడతాను, దాని గురించి రియాక్ట్ అయ్యి మాట్లాడాలనుకున్నారా?
అదే నీళ్ళు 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 కామెంట్లో పెడితే ఎవరు చూడర్లే, వీడియో తీద్దాంలే అన్న. సరే పని చేసుకోండి అన్నాడు. ఇంక అంతలోకి మీరు వచ్చేసారు.
ఏమని చేద్దాం అనుకున్నారు మరి? ఏమని చేద్దాం అనుకున్నారు వీడియో?
అదే నేను ఇంటికి వెళ్ళాం కదా, అక్క అన్నం తినమని పచ్చారు బతెలాడింది. బతెలాడితే అప్పుడే తిని ఇంకొచ్చింది.
పాపం బుజ్జి ఆకలితో వచ్చి ఒక అన్నం అన్న వండి పెట్టొచ్చు, పంపించవచ్చు కదా.
తినమంది తినమంది,
మరి తినమన్నారు కదా, మరి ఎందుకు ఏమో వీడియో వెనక ఏమో మీరు మాట్లాడుకుంటే ఇంత ప్రేమగా, వీడియోలో మాట్లాడితే పాపం వాళ్ళు అపార్థం చేసుకుంటున్నారు చూడక.
మమ్మల్ని తినమంది, అమ్మని తినమంది, బావని కూడా తినమంది.
తిన్నాం లక్క తినే వచ్చి కూరగాయలు అవి తెచ్చుకుంటున్నాంలే, పొయ్యి వండుకుంటామని అంది.
తినే వచ్చామంది.
సాయంత్రం కూడా సుబ్బు వచ్చినా కూడా భోజనం చేయమంటే ఏం వండుకున్నారులే అన్న అయ్యే అంటా ఉన్నారు.
అదే కదా, వాళ్ళకేం తెలుసు బాబా, ఏదేదో చెబుతారు.
చూడలేదుగా.
మేము ఇంకా 11ంటి కాడ నుంచి తిని వచ్చాక 3ంటికి వండుకున్నాం, పని అంతా అయిపోయిందిలే అని.
ఆహా అందుకనా. ఎందుకు అసలుకి వచ్చిన ఆడ భోజనం చేసేసి మెల్లగా నిదానం చేసుకోవచ్చుగా.
నా అప్పుడు పప్పు ఉండే, తినండి తినండి అంటే ఇంకా తినొచ్చాంలో పోయి వండుకుంటాంలే రండి అన్నారు.
వీడియో చూస్తున్న వాళ్ళు అర్థమైంది కదండి. ఇంకా వీడియో వెనక చాలా ఉంటాయండి మీకు తెలియనివి. ఇంకా మీరు అపార్థం చేసుకుని మిమ్మల్ని నేనేం అనట్లేదు, అపార్థం చేసుకొని ఇయ్యాను కానీ మా ముందుగా మీ అభిప్రాయాన్ని తప్పుగా అనుకోద్దని చెప్పేసి చెబుతున్నాను అనమాట.
తీయండి
విన్నారు కదా మీ మాటల్లోనే. ఆ తర్వాత వచ్చేసి రాజీ సరిపోతాయా? జస్ట్ సగ్గుబియ్యం.
చాలే, ఇవి ఉడవడానికి చాలా లేట్ పట్టిద్ది.
బుజ్జమ్మ నువ్వు చెప్పే సేమలు ఉన్నాయి అన్నావు కదా, మర్చిపోయాను, తీసుకొచ్చా నేను.
సర్లే ఉన్నాయి ఉంటే
సరేలే.
జీడిపప్పులు ఇవన్నీ తెచ్చి, కిస్మిస్లు మన ఇంట్లో ఉన్నాయి.
జీడిపప్పులు, కిస్మిస్లు, ఇంకా డ్రై ఫ్రూట్స్. సరేలే, అక్కడ ఇక్కడ తేలేంగా, త్వరగా చేయండి మరి.
సరే బా,
అయ్యింది దాంట్లోనా?
వాటర్ పోసిందా?
దీంట్లోనే పరమాన్నం చేసేది
వాల్ పేపరు దీని వరకు నేను బుక్ చేస్తాము బుజ్జమ్మ, చండాలంగా ఉంటుంది ముందు డార్క్గా కిచెను కదా.
అంతే. ఇదేంటి
మనం ఇక్కడ ఉన్నప్పుడు మనం చేయాలనుకున్నాం, కుదరలేదు.
ఓ డబ్బా అయితే బుజ్జి అది పంచదార
రేపు నుంచి మీ తోడుకోళ్ళు ఇద్దరు కలిసి కుకింగ్ మొదలు పెట్టండి.
మొదలు పెడతాం
రెండు వీడియోస్ తీస్తే సుబ్బు ఛానల్ ఒక లాగు, మన ఛానల్ ఒక లాగు ఉంటుంది.
అంతే.
రేపు నుంచి మొదలు పెట్టండి. మీరేమో మొదలు పెడదామో ఏమైనా తినాలనుకుంటేనేమో చికెన్ బిర్యానీ ఏం చేసుకుందంటే మీరేం ప్రెగ్నెన్సీ ఆయా, అన్నీ జాగ్రత్తగా ఉండాలంటే ఏం లాగులు చేసుకోవాలి. ఇంకా ఇలాంటి పరమాణాలు లేకపోతే ఏం పాల తలకలు అలాంటివి చేసుకోవాలి.
పాల తెలకలు
ఇంకా దొండకాయ ఫ్రై
ఈరోజు మీ చిన్న చేస్తావా పాల తెలకలు చేయడం?
మా అమ్మ చేతి
ఓ బాగానే ఉంది.
నానబెట్టి తిప్పిండి అన్ని కొట్టింది కానీ తిప్పటం రాదు.
మనం ఏమైంది, మనం తిప్పుకోవచ్చు.
రేపు చేసుకోండి లేకపోతే మీ ఇద్దరు కలిసి, మీకు వచ్చుగా మీ ఇద్దరికి
ఈ నైట్ నానబోస్తే బియ్యం.
నాన్న పోసుకోండి మరి రేపు ఉదయం చేసుకోండి తినండి.
సరే,
లేకపోతే ఇప్పుడు ఒక వారం అయిన తినొచ్చు, మళ్ళీ జలుబు చేసి మళ్ళీ ఇబ్బంది పడి మేము హాస్పిటల్ ఏడ పరిగెత్తాము.
మా జలుబు చేస్తే అసలు తగ్గదు.
మళ్ళీ ఎందుకులే మళ్ళీ అలాంటి పనులు.
అమ్మమ్మ ఒక టీ పెడుతున్నా.
నానమ్మక. ఓకేనండి. ఇంకా మా నాన్న బైక్ ఒకటే ఇక్కడ తక్కువ. మా నాన్న నా బండి మా తమ్ముడు బండి ఉంది కానీ మా నాన్న బైక్ ఒకటే లేనిది. మా నాన్నదేమో గ్లామరు, ఫస్ట్ టైం బైక్ కొన్నది. తర్వాత వచ్చేసేమో ఇంక నేను ఎక్స్ట్రీమ్ కొన్నాను. రీసెంట్లీగా మా తమ్ముడు ఈ బైక్ తీసుకున్నాడు అనమాట. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇది మా మెయిన్ లైన్. మా పళ్ళు వచ్చి రెండు లైన్లు ఉండేమాట. తిప్పి తిప్పి నొక్కితే ఒక 50 ఇల్లు ఉంటాయి. మా హోమ్ టూర్ చూపించమంటున్నారు. ఇదే మా ఇల్లు. చిన్నప్పుడు మా చెల్లెలు, నేను, మా తమ్ముడు అందరం కష్టపడి ఒక డ్రీమ్ ఇల్లు కట్టుకున్నాం అన్నమాట. ఇది అంటే ఇంకా రూపురేఖలు ఇంకా మార్చలేదు, అంటే ప్లాస్టింగ్ ఇవన్నీ చేయాలి తర్వాత. ఇది మొత్తం మా తమ్ముడు మ్యారేజ్ అప్పుడు చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు.
ఆ పైపు ఎదురింటికి వేసామంటే ఇంతకుముందు సగం మొక్కానండి, ఇంకా అక్కడ నుంచి వాటర్ ఇగో అక్కడ పడి మొత్తం కొరకదింది మట్టి అంతా. అందుకని చెప్పేసి మా తమ్ముడు ఎదురేసి పైపు ఆ వాటర్ వచ్చేసేది ఇంకా రోడ్డు మీద పడిద్ది, ఏం కాదని చెప్పేసి మంచి పని చేశారు. ఇంకా 2 డేస్లో లేకపోతే 3 డేస్లో ఇంకా మా నాన్న కూడా వస్తారు. ఇంకా వచ్చిన వెంటనే అరే పొలం పొలం మొదలై అందరూ దుక్కుంటున్నారంట.
ఓకే అండి, మళ్ళీ ఇంకో కామెంట్స్ ఏంటంటే కామన్గా ఒక కామెంట్ పెడతారు, ఏంద్రా బాబు మీ ఇద్దరు యూట్యూబ్లైనా పెద్ద బడా బడా మాటలు చెబుతారు, ఏదో చేసేది ఏదో బయట చేస్తాంట కదా, దానికి బదులు మీ అమ్మ నాన్న వాళ్ళకి ఎక్కడో పనికి పోనీయకుండా వయసు అయిపోయిన వాళ్ళు ఎందుకు అంతవరకు పంపించారన్నారు కదా. సో దానికి ఒక చెబుతా వినండి. యాక్చువల్గా అయితే ఆ రోజు బుజ్జిని కూడా అక్కడ వదిలిపెట్టాం కదా, ఊర్లో కూడా పనులు ఏమైనా లేవులేదు నాన్న, మనం వెళ్దాం గుంటూరుకి పనికి వెళ్దాం అన్నయ్యలు అంటేనేమో ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇంకే ఇద్దరు పిల్లలతో మా అన్నయ్యలు ఎందుకులే అని చెప్పి నేను మా నాన్న మా అమ్మ వెళ్దామని చెప్పి వెళ్ళాము. నేనేమో గుంటూరులో అట జొమాటో చేద్దామని నేను వెళ్ళాను. నాన్నలు అయితే గుంటూరు దగ్గర మంగళగిరిలో వాళ్ళు పని చేస్తూ ఉన్నారు అక్కడ. సో అయితే వాళ్ళు ఒక 1 వీక్ పని చేశారు. 1 వీక్లో ఒక 2 డేస్ ఏమో పని ఉందంట, మిగతా రోజు లేదు, మొన్న దాకా వర్షాలు పడతా. సో అయితే ఈ మిగతా రోజులు కూడా నాన్న ఇంకా ఒకటో వరకు ఎట్టంగా వస్తాం కదా, ఈ వారం చేసుకొని వస్తాము, ఇంకా ఇంటికి వచ్చి మాత్రం ఏముంది పనులు కూడా లేవు కదా అన్నారు. నేనేమో ఇంకా జొమాటోలో స్విగ్గీలో సరిగ్గా మనీ ఏం రావట్లేదు, టైం వేస్ట్ అసలుకి, ఇవంతా బాగాలేదు, అదికాక మా వీడియోస్ కూడా గ్రోత్ తగ్గిపోతుందని చెప్పేసి నేను వచ్చాను. అంతేగాని మీరు తెలియకుండా అలా నెగిటివ్ చేయకండి, ఓకేనా? ఎందుకంటే ఆ మాటకే
అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు కదా, చెరో రూపాయి ఎత్తే సరిపోద్ది కానీ చెబుతా ఉన్నారు. అసలు చెరో రూపాయి వేయాల్సిన పని లేదండి. మా నాన్న మాకు ఒక రూపాయి వేస్తే మీ ఇద్దరిని కలిసి షేర్ చేసుకొని ఏదో ఖర్చు పెట్టుకుంటాము. ఇంకా పనికి వెళ్ళి అందరం పోయి చేసుకుందాం అంటేనేమో ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు ఉండేసరికి ఏమో ఇంకా పోలేకపోతున్నాం. ఇంకా అమ్మ నాన్నలు ఏమన్నా మీ ఇద్దరం ఉంది, ఇద్దరమే కదా పోయి చేసుకుంటాంలే, మళ్ళీ ఒక వారం 10 రోజులు చేసి వస్తాంలే, ఎక్కువ రోజులు ఉండమని చెప్పేసి. అంటే ఈ మధ్యలో కాలం వచ్చింది కదా, అందరం వస్తే కలిసి చేసుకుంటామని చెప్పేసి అన్నట్టుగా నాన్నలు చెప్పారన్నమాట.
అదే అదే
మీరేమో ఇంకా అపార్థం అన్నీ చేసుకుంటూ ఉంటారు ఏం తెలియకుండా. అపార్థం చేసుకోకాకండి. ఇంకా వెళ్తే వెళ్దాం రా మనం కూడా, నువ్వు ఇద్దరం కలిసి.
వెళ్దాం.
ఇంకా బుజ్జమ్మ నాన్న నేను రాజకుమారి ఏమో, బుజ్జమ్మ ఏమో మీ పుట్టింటికి మీ అత్తరింటికి వదిలిపెట్టు, నేనేమో ఇంకా రాజకుమారిని అక్కడ వదిలిపెట్టేసి మేము కూడా వెళ్దాం అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇంకా పనులు చాలా తక్కువ అయిపోయినాయి పల్లెటూరులో. సిటీలో ఇప్పుడు ఇంకా అమరావతి స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా రాజధాని. అసలు పనులు ఒప్పుకొని ఇంకా సొంతంగా మేము పోయి చేస్తే ఒక 10 మంది ఇంకా మొట్ట మొట్ట కట్టుకొని అక్కడ పోయి చేసుకుంటాము, అంత హోదా ఉంది. కానీ మిమ్మల్ని ఇంకా ఎందుకంటే మేము అక్కడికి వెళ్తేనేమో మనం మీరు సుబ్బు వీడియోస్ చూశారు కదా, సుబ్బు అక్కడ కంటెంట్ వీడియోస్ సరిగ్గా లేవు, అక్కడ బాగుండట్లేదు, నీ పరిస్థితి కూడా బాగుండట్లేదు, వచ్చేసి అసలు మీరు భార్య భర్త ఇద్దరు తీసుకుంటేనే చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పేసి మీరు అన్నారు కదా. అదే రీతిన మేము ఇంకా మేమందరం ఇంకా ఏమంటారు ఇవన్నీ సర్దుకొని పోయి మేము విజయవాడ పోయి బొలవని చేసుకున్నాం అనుకో, 50,000 మందికి మీ అందరికీ ఇంకా మోసం చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఇంకా వీడియోస్ సరే కంటిన్యూ వీడియోస్ రావు మనకి. ఇంకా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటాం కదా, అంత పరిస్థితి కూడా రాదు. అందుకని చెప్పేసి మేము ఎక్కడికి అడిగేయట్లేదు అనమాట. లేకపోతే మాకు మొదటి నుంచి ఈ పని చేసిందే మాట.
మేము పుట్టి పెరిగిందంతా దేశాలేనే.
సరేనా?
ఇంకా ఈ మధ్య ఏందో ఇంకా పిల్లలు చిన్నపిల్లలు పుట్టేసరికి ఎటు వెళ్ళలేక ఇక్కడే ఉంటున్నాము. నెగిటివ్గా అనుకోకాకండి, ఓకేనా? అన్నిటికీ మా తల్లిదండ్రుల కంటే ఏది ఎక్కువ కాదు, ఓకేనా? ఇంకా అమ్మ నాన్నలు వస్తున్నారు, వచ్చిన వెంటనే అసలు ఎందుకమ్మా మీరు వెళ్ళటం, మమ్మల్ని మాట అనిపించడం, మీరు ఏందో కొంచెం అవసరాలకి వెళ్ళి ఏదో ఖాళీగా ఉండలేకపోయి మీరు చేసుకుంటుంటే మన సబ్స్క్రైబర్లు ఏం చూసి అన్ని అపార్థం చేసుకొని ఇద్దరు కొడుకులు ఉండగాని మీరు ఏంది మీ తల్లిదండ్రులు ఇలా చూసుకుంటున్నారని వాళ్ళు అనుకుంటున్నారంటే, అమ్మ నాన్నలు చెబితే అలా నాన్న ఎందుకు అలాగ అనుకుంటున్నారు, అనుకోవద్దని చెప్పు, మామూలుగా మేము పనికి వచ్చాము మీరు కూడా వస్తా అంటున్నారు కానీ చెప్పేసి మేమే వెళ్దాం అనుకుంటున్నాము. చూడండి ఎలాగెలాగ ఉంటుందో, ఓకేనా? బుజ్జమ్మ అలానే ఇంకా రాజకుమారి చేస్తున్న పరమాన్నం చూద్దాం పదండి, ఓకేనా?
పచ్చి తాగిద్దిగా పిల్లలు.
ఎంతవరకు వచ్చింది
చేస్తున్నాం, వాటర్ మరుగుతున్నాం.
బుజ్జమ్మ? ఏం చేస్తున్నావు?
బెల్లం అయిపోయింది.
నలగొడుతున్నావా? నువ్వు రాజీ?
సరేనండి, సగ్గుబియ్యం అయితే ఇంకా నానబెట్టేసుకున్నాం కదా, వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి, వాటిలో వేసుకున్నాం.
సగ్గుబియ్యం టైం పట్టేది.
అందుకే
సరే,
ఇదిగో.
బెల్లం రెడీగా ఉందిగా. పందారుతో అసలు పందారు ఏ కాకుండా ఇంకా బెల్లం ఉందిగా.
బెల్లం లాస్ట్ పంచదార ఇంకెందుకులే జలుబు చేసిద్ది.
బెల్లం వేసుకోండి మంచిది.
సరేనండి, సగ్గుబియ్యం అయితే వేసుకున్నాం కదా, ఇంకా ఇవి బాగా ఉడికిన తర్వాత కొంచెం కల్లుప్పను సేమియా వేసుకుంటే సరిపోతుంది.
అంతే.
దాని మీద మూత ఆ గ్లాస్ కూడా చిన్నది అమ్మమ్మకి తీయవద్దు.
సరే రెడీ చేయండి మరి.
గ్లాస్ అవి ఉడికితే ఎంతసేపు ఇంక అన్నీ అమ్మమ్మ.
అది ఉడికినాకే కదా అన్నీ వేసేది ఇంకా. సరే అప్పుడు పిలువు మరి.
సరే వాడు తలిపేస్తున్నాడు అమ్మ. సరేనండి, ఓ పక్క అయితే సగ్గుబియ్యం అయితే ఉడుకుతున్నాయి కదా, సేమియా అయితే వేసుకుందాం.
మొత్తమా?
మొత్తం సేమియా కూడా మొత్తం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కలిపేటప్పుడు చూపిస్తాను. సరేనండి, ఇంకా ఆయిల్ బదులు అయితే నెయ్యి ఉంది కదా, నెయ్యిలో అయితే డ్రై ఫ్రూట్స్ మొత్తం అయితే ఫ్రై చేసుకుందాం. ఈ స్మెల్కి చాలా బాగా తాగాలనిపించింది. ఇంకా అయితే బాగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత సగ్గుబియ్యం కూడా ఉడుకుతూ ఉన్నాయి, సేమియా కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా అవి మొత్తం వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ లాస్ట్ వేసుకోవచ్చు. సగ్గుబియ్యం అయితే బాగా ఉడికినాయి కదా, సేమియా వేసేసుకుందాం. సేమియా వేసుకొని ఇంక బాగా అవి కూడా ఉడికిన తర్వాత బెల్లం అయితే కింద నలగొట్టేసుకున్నాం కదా, బెల్లం కూడా వేసుకుందాం.
ఇది దీంట్లో బెల్లం వేసుకుంటే కరిగిద్ది అమ్మకి.
ఇంకా బెల్లం కూడా వేసేసుకొని మొత్తం కరిగిన తర్వాత చూపిస్తామండి. పరమాన్నం అయితే చాలా వాటికైతే ఇంకా అయిపోక వచ్చింది. వేడివేడిగా తాగితే ఇంకా చాలా బాగుండిద్ది. బెల్లం సరేనండి, సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, మొత్తం అయితే కలిపేసుకున్నా. ఇంక ఈ సేమియా కూడా బాగా ఉడికిన తర్వాత పాలు పోసుకోవచ్చు. బెల్లం ఉంది కదా, బెల్లం కరగాలి. ఇంక ఈ టైంలో పంచదార తిన్నా కానీ నేను బుజ్జి అంతగా వద్దంటారు, జలుబులు చేస్తే త్వరగా తగ్గవు, ఇంక ఇండిషన్ కూడా చేయించుకోకూడదు అంటారని చెప్పేసి ఇంక పంచదార వాడట్లేదు అనమాట. బెల్లం అయితే మంచిది అసలుకి బేబీకి కూడా. ఈ మొత్తం బాగా ఉడికిన తర్వాత పాలు పోసేటప్పుడు చూపిస్తాను చూడండి. మా ప్రిన్సీ కూడా అయితే చక్కగా ఆట కట్టుకుంటున్నాడు. ఆట ఆడుతున్నా ఏంది అన్నీ శ్రీశ్రీ నవ్వుతున్నా? ఆమె పెట్టే నీకు అన్నం పెట్టేనా దా. సరేనండి, మనకైతే ఇంకా సేమియా సగ్గుబియ్యం మొత్తం అయితే బాగా ఉడికినాయి కదా. ఇంక అయితే లైట్గా చల్లారింది, పాలు పోస్తున్నా. మరీ అంత పూర్తిగా చల్లారిన తర్వాత కూడా పాలు పచ్చివాసన వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడే పాలు పోస్తున్నా. సరేనండి, పాలు అయితే పోస్తున్నాం కదా, మొత్తం కలిపేసుకున్నాం. మనకైతే ఇంక పరమాన్నం రూపంకైతే వచ్చింది. ఇంక బుజ్జి నేనైతే ఇంక వేడివేడిగా చెరో గ్లాస్ తాగితే ఇంకా లోనున్న బేబీకి అనేది చాలా మంచిది అనమాట. ప్రెగ్నెంట్గా ఉంటే ఇంక పాల తలక అని పరమాన్నం అని పాయసం అని ఇంకోట్ల మీద వెళ్తాయి కోరికలు అనేది. ఇద్దరం కలిసి తాగేటప్పుడు చూపిస్తాం చూడండి, చాలా బాగా కుదిరింది. లాస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకున్నాం కదండి. కొబ్బరి ముక్కలు కూడా ఇంకా దీంట్లోనే వేసింది సన్నగా కట్ చేసి మొత్తం అయితే దీంట్లో కలిపేసుకొని కలిపేసుకుందాం. బుజ్జి 2 గ్లాసులు కూడా తీసుకుంటా తాగుదాం, ఇంకా మళ్ళీ చల్లారిపోతే బాగోదు. ఇంకా వేడివేడిగా తాగేసి ఇంకా అలానే సుబ్బు ఇంకా బావ అమ్మమ్మ చిన్నమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఇస్తాం, తలా గ్లాస్ తాగుతారు.
చిక్కుడుకాయల వాటర్ పోస్తే నెయ్యి కూడా పోయి కొద్దిగా
నెయ్యి
చిక్కుడుకాయలు కూడా ఉడికితే.
ఇంకో పక్క చిక్కుడుకాయలు ఉడకబెడుతుందండి బుజ్జి అయితే. చిక్కుడుకాయలు కర్రీ కూడా చేస్తాం.
సరేనండి, ఇంక వేడి వేడి పాయసం అయితే తెచ్చాడు. ఈ
కోసం తీసుకొచ్చిందే, మీ ఇద్దరి కోసం తీసుకొచ్చింది.
నాకు లేట్ అవుతుందని చెప్పేసి ఇంకేడే చేసుకున్నాము.
కానే చేసుకుని వద్దాం అనుకున్నాం, ఇంకెందుకులే ఇక్కడైతే ఇద్దరం కలిసి చేయొచ్చు.
ఇది అయితే 6 గ్లాసులు పెట్టాము. ఇంక అందరం కూర్చొని తాగి టేస్ట్ ఎలా ఉందనేది చెబుతాము, చూసేయండి.
ఏ చూపి ఒకసారి మాకు రూపం చూపి మీరు తాగండి చాలు.
అదిగో
రూపం బాగానే ఉంది.
సూపర్, తాగండి.
ముందు
మేము మీకన్నా ముందే చేసాం, తీపి ఉందా లేదని సూపర్ ఉంది
బాగుందా? సరే మా నాన్నకి, మా నాన్నకనా మీ అమ్మకి అత్తకి తలా గ్లాస్ తీసుకోండి.
కదా.
నువ్వు కూర్చో.
చిన్న గ్యాసా?
పెద్దోళ్ళకి పెద్ద గ్యాస్, చిన్న వాళ్ళకి చిన్న గ్యాస్.
ఇస్తా, నీ చిన్న గ్లాసులు పోస్తా ఫ్రెండ్స్.
బాగా తీసుకుని కూడా అయితే
కలిపి
సరే బట్ ఇదిగో.
స్పూన్లు లేండి అమ్మ.
1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి. మళ్ళీ రాత్రి పెట్టాను 5 కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది 5 కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటిసి ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?